क्या नहीं होता बड़े जी, क्या नहीं होता।
गाँव
दावणगेरा। बैठो बैठो। सही को आए यहाँ। वो एक बार कुछ कंट्रोल करता तो आसमान।
गाँव वाले रहते हो?
नहीं भाई, ज़्यादा बात कर रहे हैं। दावणगेरे के तो हॉस्पिटल लग जाते।
गाँव
उनका वो एक एक लो, कवर एक एक लो, हाथ एक पकड़े।
पानी मत पीते नहीं?
खाई खाई।
चाय पीते? चाय मंगाते। Right, right, right.
नहीं, आपको गाँव को जाने के लिए है, हाँ? अब टेंशन है। बस स्टैंड को क्या रेलवे स्टेशन छोड़ना क्या?
पुराने बस स्टैंड।
बस स्टैंड मिलते हैं।
सांस नहीं खेल रहा है, सांस नहीं।
क्या हॉस्पिटल को जाएंगे क्या? बड़े अस्पताल को।
नहीं, उनकी दवाएं हैं, कंटिन्यू वही खाना आते हैं पुराने।
दिखा लेता हूँ।
क्या काम से आए क्या?
वो बेटा कर्नूल में है।
तकलीफ हो रही है आपको? पीछे पीछे सबके बैठो।
नहीं।
अरे हर एक काम में बरकत दे दे।
आओ स्वामी, जरा डाल। हाथ पकड़ो थोड़ा, दो जने हाथ पकड़ो। जाओ, वो बैग कर लो। राइट। पैसे हुशार छे, पैसे हुशार छे।
అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా ఏంటంటే ఒక చిన్న ఆదోనిలో ఈరోజు ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన జరగడానికి కారణం ఏంటంటే ప్రతి ఒక్క నిర్లక్ష్య వైఖరి అని నేను చెప్తున్నా. ఎందుకంటే ఆ వీడియో ఏమనేది మా వీడియోలో మీరు చూడండి. ఆదోనిలో ఉన్న స్థితిగతులు, రోడ్ల పరిస్థితి గురించి ఒకరు దావనగిరికి పోయే ఒక వృద్ధ మనిషి, ఆయన రోడ్లు బాగలేక కింద జారి కింద పడిన వెంటనే ఆయనకి ఇమీడియట్లీ ఆస్తమా అటాక్ అయిపోయి అక్కడ ఎవరు లేరు స్థానికులుగా, అక్కడ ఉంది చూసి అక్కడ పక్కన వెళ్ళిపోతున్నారు. ఆ దేవుడు అక్కడ ఉన్న కాలనీ వాసులు అందరూ పక్కన నిలబెట్టి ఆయనకంతా చూసి అక్కడ దాంట్లో అంత ఆస్ట్రేలియన్ ఫోటో అవన్నీ టాబ్లెట్స్ అన్నీ ఇచ్చి ఆయనకి ఇచ్చేస్తే ఇన్హేలర్స్ అన్నీ కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత ఆయన దాదాపు ఒక 40 నిమిషాల తర్వాత ఆయన ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఆయన దావణగిరి పోవాలంటే మా గుడ్ మార్నింగ్ టీం తరఫున ఆయనకి బళ్ళారి నుంచి పోతారంటే మేము పంపించడం జరిగింది. ఇది ఏంటంటే మాకు కంటికి కనపడి ఒక సమస్య కనబడుతుంది, కానీ ఇలాంటి కనపడుకోకుండా సమస్య ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, ఎంతమంది దీని గురించి బాధపడుతున్నారు, ఎంతమంది దీని గురించి వాళ్ళ అవయాలు కోల్పోతున్నారు అని చెప్పి నేను సూటిగా అధికారులకు ప్రశ్నిస్తున్నాను. సార్, మాకు జీతాలు ఇచ్చేది మనం వీళ్ళు ఎవరైతే జనాలు ఉన్నారో వాళ్ళ ట్యాక్స్ రూపంలో మీకు ఏ ఒక్క రూపాయి వస్తుందో వాళ్ళ ట్యాక్స్ నుంచి వచ్చే వేతనాలు మీకు వస్తున్నాయండి. కానీ మనం గవర్నమెంట్ యాజ్ ఏ గవర్నమెంట్గా మీకు ఎందుకు ఇచ్చానంటే మీకు green ink green sign authorise signature మీకేనండి ఇచ్చింది ఆఫీసర్స్కి. కాకపోతే మీరు ఈ రకంగా నిర్లక్ష్య వైఖరి ఎందుకున్నారో తెలియదు. సరే సార్, ఎంతసేపు బడ్జెట్ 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 అంటున్నారు. కనీసం ఆదోనిలో గుంతలు పుంచడానికి కూడా బడ్జెట్ కావాలంటే చాలా హాస్యాస్పదంగా కనబడుతుంది. ఇకనైనా మీ ఒక మొండి వైఖరి వీడాలని అతి తొందరలో, ఎందుకంటే మేము ముఖ్యంగా ఏంటంటే ఈరోజు వినాయక చవితి గురించి కూడా మేము చెప్పడం జరిగింది, వినాయక చవితి నిమజ్జనం గురించి చెప్పడం జరిగింది. ఇలాంటి కాకోకుండా రెగ్యులర్గా అందరూ వృద్ధులు పోతుంటారు, స్కూల్ పిల్లలు స్కూల్కి పోతుంటారు, ఎక్కడ చూసినా గుంతలు గుంతలు ఉన్నాయి. మేము మీకు సీసీ రోడ్లు అడగటం లేదు సార్, ఉన్న గుంతలు పూడ్చండి అని అడుగుతున్నాము. కాబట్టి మేము కూటమిలో అభ్యర్థి అయిన మా ఎమ్మెల్యే పార్థసారథి కూడా విన్నవించి అడుగుతున్నాం సార్, మీరు ఎంతసేపు అయినా కానీ బడ్జెట్ వచ్చింది, బడ్జెట్ అంతా కాదు సార్, దాని కనీసం ఒక గుంతలు పూడ్చడానికి ఫస్ట్ గుంతలు పూడ్చే కార్యక్రమం అతి తొందరలో నా అయినంత తొందర వర్షం తగ్గిన తర్వాతే మీరు చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నా పేరు ఖాజా ఆదోని.
సార్, ఆయనకి పోవడానికి ఛార్జ్ లేదు, హాస్పిటల్ చూపించడానికి డబ్బు లేదని చెప్తున్నారు. ఎంతవరకు ఆర్థిక సాయం చేసినారు మీరు?
సార్, మా టీం తరఫున ఆయనకి 1000 రూపాయలు ఇవ్వడం జరిగింది. సరే, అది ఏంటంటే చెప్పాలని కాదు, మీరు అడిగారు కాబట్టి మేము చెప్తున్నాము. ఇది కాదు సార్ పెద్ద మేజర్ సమస్య. ఇలాంటి వాళ్ళు ఎంతమంది బాధపడుతున్నారు. మా దృష్టికి వచ్చింది ఒకటో రెండో వస్తున్నాయి, కానీ ఇలాంటి దృష్టిలో మేమంతా ఊరంతా ఆదోనిలో మేము తిరగలేము కదా. ఇలాంటి సమస్యల్లో ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం కావాలంటే రోడ్డు సమస్యలు, రోడ్లు బాగుండాలి, ఇదే మేము కోరేది.
42 వార్డులో కూడా మన పరిస్థితి చాలా ఘోరాతి ఘోరం. గుంతలు కానీ ఏ సబ్జెక్టు కానీ ప్రతి చోట ఇబ్బందికరంగా ఉంది.
మనకి ఉన్న అధికారులు అంటే నిర్లక్ష్యం వల్ల, ఉన్నది అధికారం నిర్లక్ష్యం వల్ల సార్ మీరేం ఫ్రీ చేయడంలా, ప్రతి ఒక్కరూ అక్కడ జాబు ద్వారా మీకు సరైన నాణ్యత ద్వారా ప్రతి ఒక్క శాలరీని మీరు పొందుతున్నారు. మీ జాబుని మీరు చేయాలన్నా కూడా మేము హెచ్చరిస్తున్నామంటే మీరు ఎంత నిర్లక్ష్యంగా చేస్తున్నారో మీరు కొంచెం ఆలోచన చేయండి. ఇంకోటి పరిస్థితి, ప్రతి చోట ఒక ఖాజా గారు కానీ, భీమస్వామి గారు కానీ, గౌస్బోయ్ కానీ, Play News కానీ ఎక్కడ ఉండదు. ఒక్క 42 రోడ్లు ఒక రౌండ్ ఒక ఏరియా కానీ రెండో ఏరియా కానీ కవర్ చేయొచ్చు. 42 కవర్ ఒక రోజు చేయలేం. ప్రతి ఒక్క వృద్ధాత్మకు కానీ, ప్రతి ఒక్క వికలాంగులకు కానీ, ప్రతి ఒక్కరికి ఏది జరిగినా అక్కడ ఉన్న ఏరియాలో వాళ్ళు కూడా స్పందించి ఏదో చేత అయినా వాళ్ళకి 1000 కావచ్చు, కానీ మన చేత 500 అవుతే 500 కానీ ఇప్పుడు మన జోబులో 1000 రూపాయలు ఉంది కాబట్టి 1000 రూపాయలు ఇచ్చినాం. ఆయన అడిగింది కూడా 1000 రూపాయలే. మాకు 1000 రూపాయలు అవుతే దావణగిరి ముట్టుకుంటే చాలు సార్, మాకు అక్కడ ముట్టుకుంటే మాకు వైద్యులు అక్కడ ఉన్నారు, మేము చూపించుకుంటామని చెప్పింది కోసమే అదే 1000 రూపాయలు ఇవ్వడం జరిగింది. దయచేసి చెప్తున్నాను సార్, ఇది మీరు తెలుసుకోండి. ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క అధికారులకి మీరు ఎమ్మెల్యేగా మీరు ఆదేశిస్తే 10 రోజులు అయ్యే పని మీరు చెప్తే 10 నిమిషాల్లో అవుతుంది. ఆ 10 నిమిషాల్లో అయ్యే పని కూడా మీరు ఎందుకు నిర్లక్ష్యంగా చేస్తున్నారు? దయచేసి ఎవరి పని వాళ్ళు చేసుకుంటే మా మీడియాకి ఇంత కష్టం ఉండదు అంటున్నా, జనాలకి ఇంత కష్టం ఉండదు అంటున్నా. మీరు చెప్తేనే మీరు వింటారా అంటే ప్రతిరోజు ప్రతి గంట ప్రతి నిమిషానికి మీకు వీడియో పంపిస్తూనే ఉంటాం. అంటే మీ ఉద్యోగం మీరు చేయండి అని చెప్పడానికి లేదు, మేము ఉద్యోగం మేము సక్రమంగా చేస్తామంటే ఇటువంటి వీడియో మనకు చాలా రాకుండా కొన్ని కొన్ని వస్తాయని నేను అనుకుంటున్నాను. నేను భీమస్వామి. సార్ ముగ్గురు ముగ్గురు పోతున్నారా చూడండి వాళ్ళ పరిస్థితి, ఇక వీళ్ళ పరిస్థితి చూడండి, రోడ్ పరిస్థితి చూడండి. ఇది ఒక ఉండేదే 1 మీటరు, ఉండేదే 4 అడుగుల రోడ్డు. ఆ 4 రోడ్లో 2 అడుగులు గుంతలే ఉండేవి. చూడండి పరిస్థితులు ఎట్లుంటాయా. దరిదాపుగా 5 ఏండ్లే ఇది బ్రిడ్జ్ చేసింది 5 ఏండ్లే. కనీసంగా 5 ఏండ్లకి 50 గుంతలు ఉన్నాయి. 50 గుంతలు చూడండి, ఆ పక్క చూడండి, ఈ పక్క చూడండి. రేపు గణపతి నిమజ్జన 11వ తారీఖు నిమజ్జనానికి జనాలు తిరిగేది ఇట్లే. దరిదాపుగా ఆదోనిలో 400 గణపతిని కూర్చోబెడుతున్నారు. గణపతి ప్రతి ఒక్క గణపతిని ఇట్లే వచ్చేది పరిస్థితి. వాళ్ళ పరిస్థితులు ఎట్లుంటాయి, దేవుని పరిస్థితి ఎట్లుంటుంది? దేవుడైనా కొంచెం అయితే భిన్నం అవుతే మా ఊరికి ఎంత అరిష్టమో మీరు అర్థం చేసుకోండి. జనాల కోసం భయపడే అవసరం లేదు, కొన్ని దేవుని కథనం భయపడండి. దయచేసి చెప్తున్నా, చూడండి కింద చూడండి పరిస్థితి చూడండి. సార్ సార్ చూడండి, చూడండి ఎన్ని గుంతలు ఇవి. ఇది దాన్ని ఎవరైనా బ్రిడ్జ్ అంటున్నారా? ప్లీజ్ మీరు కనుక్కోండి, బ్రిడ్జ్ ఎక్కడుందో కనుక్కోండి. ఇది రోడ్డా బ్రిడ్జా గుంత కనుక్కోండి ప్లీజ్. ఇక్కడ చూడండి పరిస్థితి చూడండి, నిదానంగా చూడండి.
సార్, జనాల మీద ప్రేమ లేకుండా చింత లేదు. రోడ్డు మీద అతను చూడండి సార్, మీకు దీని మీద రోడ్డు మీద చేపించే అవకాశాలు లేవు, మాకు నిధులు లేవు అంటే 10 మందిని అడుక్కొనైతే మేము రోడ్డు వేపిస్తాం. మీరు చేత కాదంటే మేము 10 మంది ఊర్లో ఆదోనిలో ప్రతి ఒక్కరిని అడుక్కొని రోడ్డు ఇచ్చే పరిస్థితి మాత్రం తీసుకురావద్దండి దయచేసి. రేపు మర్నాడు వరకు చూస్తాం, లేకుంటే నేను బుధవారం నుంచి 10 మందిని అడుక్కోనవుతానా మేము రోడ్డు వేపిస్తామని చెప్తున్నా. చూడండి పరిస్థితి ఎట్లుందో. ఇది నవా బ్రిడ్జ్ దేకండి, నవే న్యూ కొత్తది వసాదు. చూడండి, కింద వేసిన రాడ్స్ కానీ కనపడుతున్నాయి, రోడ్డు కనపడడం లేదు. చూడండి
కడ్డీలు బయట వచ్చినాయి స్వామి.
సార్, ఇక్కడ రోడ్డు వేయలేదు, కడ్డీలు పెట్టినారు అంతే.
టైర్ తగిలి యాక్సిడెంట్ కింద పడిపోతుంది.
సార్, ఇక్కడ ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క మనిషి తిరుగుతుంటాడు,
చలో భాయ్, సామ్నే.
ప్రతి ఒక్క మనిషి తిరుగుతుంటారు, ఆడవాళ్ళు తిరుగుతుంటారు, గర్భిణీ స్త్రీలు తిరుగుతుంటారు. వాళ్ళ పరిస్థితి ఎట్లా చెప్పండి? ఇక్కడ ఆడ మనిషి వస్తే హాస్పిటల్కి పోయే అవసరం లేదు, డెలివరీ ఇక్కడే అవుతుంది. ఇది ఖచ్చితంగా చెప్పగలను, ఎందుకంటే రోడ్డు ఉండేది అక్కడ పరిస్థితి ఉంది. దయచేసి చెప్తున్నాను సార్, మీరు చూడండి, ఇది రిక్వెస్ట్, ఆర్డర్ కాదు, ఇది రిక్వెస్ట్. రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, ఆధునిక జనాలకి మంచి రోడ్డు ఇవ్వండి. రేపు వచ్చే నిమజ్జనానికి పరిస్థితి చాలా ఘోరాతి ఘోరంగా ఉంటాయి. చూడండి సార్, ఇది గుంత చెరువ ఎట్లా ఉంది సార్, బావినా చూడండి. ఇది
ప్రజల ప్రాణాలతో చెలగాటం,
చూడండి, గుంత ఎట్లా ఉందో చూడండి
ప్రజల ప్రాణాలతో చెలగాటం.
సార్. మేము వెనక తిరిగి చాలా రిస్క్ అయినా ఎందుకు చేస్తున్నామంటే ఒక ఓన్లీ మన ఆధునిక ఫ్యామిలీ కోసం, మన ఫ్యామిలీ కోసం మేము తల్లాడుతున్నాం. దయచేసి దీన్ని మీరు గుర్తించి చాలా హెచ్చరికగా చేయాలని నేను కోరుతున్నా. చూడండి సార్, ఈ రోడ్డు ఆల్రెడీ మూడో తూరి పెట్టేది, ఇది నాలుగో తూరి పరిస్థితి చూడండి. జనాలు తిరిగే పరిస్థితి ఎట్లుంటుందో చూడండి. కొంచెం జనాలు తిరగడంలా కుక్కలు తిరుగుతున్నాయి, జనాలు తిరగడంలా కుక్కలు తిరుగుతున్నాయి చూడండి సరిగా.
ఇదేమో చేతికి రావట్లేదు.
మధ్యలో పడదామా?
అంతే కదా, నిలబడ ఇక్కడ నుంచి.
చెప్పలే, చెప్పలే.
వీడేమో లేడు, నీళ్ళు వేస్తాడు. స్లో పో, స్లో పో, స్లో పో. సార్ నమస్తే. ఇక్కడ మన బ్రిడ్జ్ ఉంది పైన, బ్రిడ్జ్ కాడి నుంచి కింద వచ్చినాము. మన రోడ్డు పరిస్థితి దరిదాపుగా 2 అడుగులు 3 అడుగులు లోపల ఉంది. ఎక్కడ పడి ఇది చేసుకునే అవసరం లేదు, ఇక్కడ వచ్చి పడిపోతే అయిపోయా. ఇక్కడ దరిదాపుగా ఉరుకుందన్నకి, ఆ మాట కౌతాళం తాతకి, ఇక్కడున్న దేవస్థానానికంతా మొత్తం దాయి ఇదే. ఈ దావాలో దరిదాపుగా పెద్ద పెద్ద వాహనాలు, బస్సులు కానీ లారీలు కానీ ఆటోలు కానీ ప్రతి ఒక్కటి తిరిగేది ఇట్లే. అక్కడ ఉన్న పరిస్థితి చూడండి ఎట్లుందే పరిస్థితి. దరిదాపుగా 2 అడుగుల లోతు ఉంది ఇక్కడ. ఇది రోడ్డు అంటారా ఏమంటారా మీరే తెలుసుకోవాలా. అంటే దీకల్ని మీరు వచ్చినారో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడ ఉన్న పరిస్థితి అంటే ఇది ఉంది. దయచేసి ఇక్కడ మనుషులు తిరుగుతారండి, ఒక బస్సులు తిరుగుతామని మీరు హెచ్చరించి దయచేసి రోడ్డు వేయాలని నేను కోరుతున్నా. నా భావం ఒకటే, ఇక్కడ ఏమాత్రం అనాహుతం జరగకిన ముందే మీరు జాగ్రత్త పడి రోడ్డు ఇప్పిస్తే చాలా మంచిగా అవుతుందని నేను అనుకుంటున్నా. మీరు ఎట్లా అనుకుంటున్నారో మాకు అర్థం కావడం లేదు.
స్వామి గారు, ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు ఏదో జరగరానికి ముందే వేయండి అంటున్నారు. ఆల్రెడీ ఇక్కడ ఎన్నో అనర్థాలు జరిగినాయండి. నిన్ననే ఒక బతుకు తెరువు కోసం ఆటో నడుపుకున్న వ్యక్తి చాసి గట్టి అయిపోయి 10,000 రూపాయలు ఫైనాన్స్ తీసుకొని బండి పనులు చేపించుకుంటున్నారు, మరమ్మతులు.
సార్, ఇక్కడ ప్రభుత్వానికి మనకి ప్రతి చోట ఇక్కడ ప్రతి ఇక్కడ చూసేకి దరిదాపుగా 4 గంటల నుంచి 5 గంటలు చూస్తున్నా. 5 సంవత్సరాల నుంచి పరిస్థితి ఇట్లే ఉంది సార్. ప్రభుత్వం దృష్టికి తీసుకోబోతున్నాము సార్. పార్థసారథి సార్, ఇక్కడ చూడండి పరిస్థితి ఇట్లా ఉంది. మీకు తెలుసో తెలీదో మాకంటూ తెలీదు. దయచేసి ఇప్పుడు మా వీడియో ద్వారా మీరు తెలుసుకొని ఈ రోడ్డు వేపియాలని నేను కోరుతున్నా. నేను భీమస్వామి.
అంతే, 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 అంతే. వా వా, నిదానం నిదానం నిదానం.
స్లో పో కొంచెం, స్లో పో, స్లో పో, నిదానం. అక్కడ తగ్గుంది చూసుకోబో, తగ్గుంది అక్కడ.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.